Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. మనం ఈరోజు నవోదయలో మ్యాథ్స్ సిలబస్ ఎలా ఉంటుందో ఆ మ్యాథ్స్ సిలబస్ గురించి మనం మాట్లాడదాం. అలానే మీకు చెప్పాను ఆల్రెడీ, విజయవాడలో మన బ్రాంచ్ అనేది ఓపెన్ అయిందని చెప్పాను. అలానే ఎన్టీఆర్ సర్కిల్ పంటకాలవ రోడ్, ఎన్టీఆర్ సర్కిల్ పంటకాలవ రోడ్ బెంజ్ సర్కిల్ దాటగానే ఉంటుంది మన ఇన్స్టిట్యూట్. స్టార్టింగ్లోనే పంటకాలవ రోడ్డు స్టార్టింగ్లోనే ఉంటుంది. ఓన్లీ థర్టీ సీట్స్ అని మెన్షన్ చేశాను కాబట్టి అడ్మిషన్స్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు మనం మ్యాథ్స్ సిలబస్ గురించి మాట్లాడదాం. Right, numbers and numeric system. మీకు దీంట్లో నుంచి నెంబర్స్ అండ్ న్యూమరిక్ సిస్టంలో నుంచి మనకి టూ మార్క్స్ వస్తున్నాయి. I mean two questions వస్తున్నాయి. ఎన్ని క్వశ్చన్స్? టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. Four fundamental and operations one or two, అది వెయిటేజ్ని బట్టి వస్తాయి నాన్న. And fractional numbers, fractional numbers గురించి కూడా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తాయి. ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ నాన్న, factors and multiples only one question వచ్చే ఛాన్స్ ఉంది. డెసిమల్స్ నుంచి వన్ క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఫ్రాక్షన్స్ నుంచి టూ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది కన్నా. ఓకేనా? ఈ చాప్టర్స్ ఫస్ట్ ఫస్ట్ పిల్లోడు నేర్చుకోవాల్సిన చాప్టర్స్ ఇవి. ఈ సిక్స్ చాప్టర్స్ వచ్చిన తర్వాత మీరు ఏ చాప్టర్ మీదన్నా ప్రయోగాలు చేయండి. ఈ సిక్స్ చాప్టర్ రాకోకుండా వేరే చాప్టర్ల మీద ప్రయోగాలు చేయొద్దు దయచేసి. ఓకేనా? స్టార్టింగ్ నుంచి నేర్చుకోవాలంటే ఫస్ట్ పిల్లోడు ఈ సిక్స్ చాప్టర్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవే చేయాలి. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి నాన్న చూడండి, measurements, simplification, profit and loss, next perimeter and area, next angles and data analysis. మీరు ఇక్కడ తీసుకున్నట్లయితే యాంగిల్స్ అనేది మొన్న సంవత్సరం నుంచే అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచే స్టార్ట్ అయింది కాబట్టి దీంట్లో టూ క్వశ్చన్స్ ఇచ్చాడు. అంటే దీని యొక్క వెయిటేజ్ ఎక్కువ, టూ క్వశ్చన్స్ ఇచ్చాడు నాన్న. ఓకేనా? అండ్ పెరిమీటర్ అండ్ ఏరియా కూడా టూ క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి నాన్న. Profit and loss questions one question వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ అట్లానే సింప్లిఫికేషన్, అలానే మెజర్మెంట్స్ నాన్న, సింప్లిఫికేషన్, మెజర్మెంట్స్. ఇంకా మీరు బాగా దీంట్లో సింపుల్గా మార్క్ రావాలి అంటే డేటా అనాలిసిస్ ఫస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత యాంగిల్స్ మీద కొన్ని క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా చేసుకొని పెరిమీటర్ మీద పర్ఫెక్ట్గా చేసుకుంటే పిల్లవాడికి కొంచెం సింపుల్గా మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి నాన్న. ఓకేనా? ఈ ట్వెల్వ్ చాప్టర్స్ ఎగ్జాక్ట్గా మనకుంది సిక్స్ మంత్స్ మాత్రమే ఉన్నాయి, కానీ ట్వెల్వ్ చాప్టర్స్ ఉన్నాయి. ఈ ట్వెల్వ్ చాప్టర్స్ అంటే యావరేజ్గా ఒక్కొక్క చాప్టర్ని టూ వీక్స్ చేసిన టైం సరిపోతుంది, వన్ వీక్ చేసిన టైం సరిపోతుంది. కానీ ఒకటే చెప్తున్నాను, ఒక ఒక క్లాస్లో అంటే ఒక చాప్టర్కి ఇరవై క్వశ్చన్లో ఒక ముప్పై క్వశ్చన్లో మీరు చేసి వదిలేస్తే అది ఆ క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది ఇమీడియట్లీగా మీకు అర్థం కాదు. కాబట్టి ఒక చాప్టర్కి hundred questions, one fifty questions ఇలా చేయటం అనేది నేర్చుకోండి. ఇలా చేయటం నేర్చుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా క్వశ్చన్ ఫ్రేమింగ్ అర్థమవుద్ది. ఏమర్థం? క్వశ్చన్ ఫ్రేమింగ్, అసలు క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ అవుతుంది, దీనికి ఆన్సర్ ఎలా చేయాలి, ఆప్షన్ బేస్డ్ ఎలా తీసుకోవాలి అనేది మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ చేస్తేనే అర్థమైంది తప్ప నార్మల్గా ఏదో ఒక పది చేసేసాం వదిలేసాం అని అంటే కుదరదు నాన్న. ఓకేనా? నేను నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి ఒక్కొక్క చాప్టర్లో అసలు ప్రీవియస్ క్వశ్చన్లు ఎలా అడిగాడు అది మీరు తెలుసుకున్నారనుకున్నానా, ఎగ్జామ్ పేపర్ అసలు ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా మీరు సింపుల్గా తెలుసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వీడియో కానించి అసలు మ్యాథ్స్లో ఫస్ట్ చాప్టర్లో ప్రీవియస్ క్వశ్చన్లు ఎలా ఉన్నాయి, సెకండ్ చాప్టర్లో ప్రీవియస్ క్వశ్చన్లు ఎలా ఉన్నాయి, థర్డ్ చాప్టర్లో, అలా ఒక్కొక్కటి పూర్తిగా మీకు చెప్తాను. ఒక్కసారి వాటిని ఎనాలిసిస్ చేయండి. అలా ఎనాలిసిస్ చేసిన తర్వాత మన యాప్లో కూడా సేమ్ వీడియోస్ ఉంటాయి. ఆ యాప్ కొనాలనుకుంటే కొనండి, లేదా యూట్యూబ్లో కొన్ని క్లాసెస్ పెట్టాను, ఆ క్లాసెస్ కూడా చూడండి, ఇంకో పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన క్లాసెస్ ఇంకొక పది మంది పిల్లలకు ఉపయోగపడతాయి అంటే నాకు ఇంకా హ్యాపీ అన్నమాట. కాబట్టి కొంచెం ఆలోచించి మ్యాథ్స్ అనేది main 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 important Navodaya ఎగ్జామ్లో మ్యాథ్స్ ఇరవై క్వశ్చన్ మెంటల్ ఎబిలిటీ చేస్తాడు, ఇంగ్లీష్ చేస్తాడు. కానీ ఇరవై క్వశ్చన్స్లో సిక్స్ వచ్చి సెవెన్ వచ్చి ఎయిట్ వచ్చి అంటే ఎయిట్ క్వశ్చన్సే చేసి నైన్ క్వశ్చన్సే చేయటం వల్ల పిల్లోడు క్వాలిఫై అవ్వట్లేదు. కాబట్టి మ్యాథ్స్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మ్యాథ్స్ని ఫస్ట్ డే కానించి కొంచెం జాగ్రత్తగా చేయండి. బాగా వెయిటేజ్ మెంటల్ ఎబిలిటీ అని నాకు తెలుసు, కానీ మ్యాథ్స్ మీదే ఎక్కువ ఫోకస్ చేశారు అని అంటే కొంచెం ఒక ఫిఫ్టీన్ దాకా వెళ్ళగలిగారు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ సీట్ వచ్చే గ్యారంటీ ఉంటుంది. ఓకేనా? బాయ్. బాయ్.